యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం కలుగును గాక. ఆమేన్. దేవుని ప్రియులారా, ప్రార్థనలకు జవాబు రావటం లేదు అనుకుంటున్నారు కదా, ముందు దేవుని రాజ్యాన్ని ఎతకటం మొదలు పెట్టాల. దేవుని రాజ్యాన్ని ఎతకటము అంటే దేవుని గూర్చి ప్రార్థన ఎక్కువ చేయాలా. ప్రభా నువ్వు మాకు ఇవ్వగలవు, ప్రభా నువ్వు శక్తిగల దేవుడివి, మాకు సహాయం చెయ్యి, మేము ఈ స్థితిలో ఉన్నామని చెప్పటము దేవుని రాజ్యాన్ని ఎతకటం మొదలు పెట్టాలా. తర్వాత ఆయన నీతిని ఎతకటం మొదలు పెట్టాలా. మీరు కూడా నీతిమంతులుగా జీవించాలి, నీతిమంతులుగా మారాలని ప్రయత్నించాలా. ప్రభు మొదట అడిగేది ఏంటంటే, నా రాజ్యాన్ని ఎతకండి, నా రాజ్యంలో చీకటి ఉండదు. నా రాజ్యానికి చీకటి అంటే భయము, ఏ ఆటంకపరిచే ఉండవు, ఆటంకపరిచే వాటికి భయము. ఇక్కడ చీకటి ఉండదు, వెలుగు ఉంటుంది. మీరు వెలుగువారు కదా, మీరు కూడా వెలుగై ఉండాలంటే మీ హృదయంలో వెలుగు ఉండాలా. అంటే నా రాజ్యాన్ని మీరు ఎతకాలా. ప్రభా నీ రాజ్యంలో చీకటి లేదు, ప్రభా నా హృదయంలో చీకటి ఉండొద్దు, నా ఇంట్లో చీకటి ఉండొద్దు, నన్ను మార్చమని అడగండి. తర్వాత దేవుని నీతిని ఎతకండి. ఆయన నీతిని ఎతికినప్పుడు ఆయన నీతిమంతుడు. అప్పుడు మీరు ఆత్మతోనూ సత్యముతోనూ సంపూర్ణమైన హృదయముతోనూ ప్రార్థన చేయగలుగుతారు, మాట్లాడగలుగుతారు, దేవుని ధ్యానముని చేయగలుగుతారు, వాక్యాన్ని చదవగలుగుతారు, వినగలుగుతారు. దేవుని ప్రియులారా, ఆ రీతిగా ఉండాల. ఇశ్రాయేలీలు ఏం చేశారంటే, కొంతకాలం అయిపోయిన తర్వాత వారికి ఏరే ఒక తెగవారు స్నేహితులుగా అయ్యారు. దేవుణ్ణి విడిచిపెట్టారు, యేసయ్యని విడిచిపెట్టారు, వారు వెళ్ళిపోయారు, వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోయారు. కొంతకాలం అయినది. కొంతకాలం అయిన తర్వాత వాళ్ళలోనికి చీకటి వచ్చింది, వాళ్ళలోనికి అవిశ్వాసం వచ్చింది, వాళ్ళలోనికి అపనమ్మకం వచ్చింది. ప్రార్థన చేయాలంటే నిద్ర వస్తుంది, అంతేకాదు వినాలంటే కోపం వస్తుంది, చాల్చో కూర్చోలేమేమో అనుకుంటున్నారు, కుటుంబ ఆరాధన చేసుకోవాలంటే వీలు కావటం లేదు. ఇంకన్నీ వాళ్ళ దేవుని దగ్గర వాళ్ళు నేర్చుకుని అన్నీ చూసిన అన్నీ దూరం అయిపోయినాయి ఇశ్రాయేలీలకి. అప్పుడు ఇశ్రాయేల్ రోజు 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 శ్రమలో మునిగిపోవటం స్టార్ట్ అయింది. దేవుడు చూస్తూనే ఉంటాడు, కానీ మళ్ళీ వాళ్ళంతటి వాళ్ళే రావాలా అనుకున్నారు. ఆ తర్వాత అలా ఇశ్రాయేలీల ప్రజలకి ఏం జరుగుతుందో ప్రభు చూశారు. చూసి తన దాసుల్ని పిలిచారు. నశించుచున్న ఇశ్రాయేలీల ప్రజల యొద్దకు మీరు వెళ్ళండి, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వారు ఏం చేస్తున్నారు, వారు ఎందుకు ప్రార్థన చేయలేకపోయారు, వాళ్ళు తిరిగి లేస్తే పర్వాలేదు అని చెప్పినప్పుడు వాళ్ళు చెబుతున్నారు. చూడండి ఏం చెబుతున్నారు. 107వ కీర్తన మరి 4వ వచనంలో ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ బాధను ఎలా మరి దేవుని దాసునికి దేవుని దూతలకి ఎలా తెలియపరుస్తున్నారో చూద్దాం రండి.
వారు అరణ్యమందలి ఎడారి
వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి.
తిరుగులాడుచుండిరి. నివాసపురం ఏదియో
నివాసపురము ఏదియు వారికి దొరకకపోయిన.
వారికి దొరకకపోయెను.
చాలమ్మా, ఎక్కడున్నారు వాళ్ళు? మొదట అరణ్యములో వారు ఎడారి త్రోవలో తిరుగులాడుచున్నారు. అరణ్యం అంటే ఏంది? అరణ్యం అంటే అడవిలోకి వీళ్ళు నడిచిపోలేదు, అడవిలో గుడిచెలేసుకోలేదు. దేవుని ప్రియులారా, ఆత్మ అరణ్యానికి వెళ్ళిపోయింది. ఆత్మకి ఏమి బోధపట్టలే, దేవుని గురించి ప్రార్థన రావట్లేదు, మీకు వాళ్ళకి వాక్యం వినటం రావట్లేదు, చదవటం రావట్లేదు, పాటలు పాడటం రావట్లేదు, ఇక దేవుని దగ్గరికి పోనీయట్లేదు. అవిశ్వాసం అనే ఆ దురాత్మ, ఇదిగో పెడచెవి పెట్టించే దురాత్మ, చీకటి క్రియలు అన్నీ వాళ్ళని ఆవరించి వాళ్ళు అరణ్యం అనే స్థితిలో ఉన్నారు. అంటే అర్థం కావట్లే, ఎంత ప్రార్థన చేయాలన్నా ప్రార్థన ముందుకు రావట్లే, వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, బాధలు ఎక్కువైనవి, సమస్యలు ఎక్కువైనవి. వాళ్ళకి నివాసం చేయటానికి అంటే సమాధానం, ఆత్మకు సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. తర్వాత వాళ్ళ ఇల్లులను వాళ్ళు మరిచిపోయే స్థితి కూడా వాళ్ళకు వచ్చింది. దేవుని ప్రియులారా, కలలో చూడండి, ఎక్కడికో ఆత్మబద్ది మళ్ళీ తిరిగి రాదు, అది కలగదా అనుకున్నారు. వీరి జీవితం నిజంగా కూడా అలానే అయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే చూద్దామమ్మా, వారికి నివాసపురము ఏదియో వారికి దొరకక ఉండెను.
ఆకలి దప్పుల చేత
ఆకలి దప్పుకల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లుతుంది.
వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను.
దేవుని ప్రియులారా, మీరు ఈ స్థితిలో ఉన్నారా? అయితే ప్రభు యొద్దకు రండి. మళ్ళీ మీరు తిరిగి ప్రభు యొద్దకు వస్తే తప్ప మీరు ప్రార్థన చేయటం మొదలు పెట్టాలా, మీరు వినటం మొదలు పెట్టాలా, వాక్యాన్ని గ్రహించటం మొదలు పెట్టాలా, ఎక్కడ పడిపోయారో మీరు తెలుసుకోవాలా, మీరు స్నేహితులను విడిచిపెట్టాలా, మీరు వెళ్ళిన తెగ వాళ్ళని విడిచిపెట్టాలా. తెగ అంటే వాళ్ళు ఒక తెగలో వెళ్ళారు, మీరు తెగలో వెళ్ళలేదు, మీరు ఒక్కరోజు ప్రార్థన చేయలేదు, అది కూడా మీకు ఒక తెగే. మీరు ప్రార్థన చేయకపోవటం, వాక్యం చదవకపోవటం, ఎలొద్దులే అనుకోవటం, ఎల చుట్టాలు వచ్చారులే అనుకోవటం, మాకు ఇయ్యలేదో ఉందిలే అనుకోవటం, ఇలాంటివన్నీ చేయటం కాదు. ముందు ప్రార్థన, తర్వాత అలా ఏదైనా. అలా ఉంటే దేవుని ప్రియులారా, వారికి ఎప్పుడు విడుదల కలిగిందో ఒక మాట చూద్దాం రండి.
ఏలయనగా ఆశగల ప్రాణమును
ఎలా అనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచున్నారు.
ఆయన తృప్తిపరిచి ఉన్నాడు.
ఆమేన్. మీ ఆత్మల్ని దేవుడే తృప్తిపరచాలా. మీ ఆత్మలు ఆకలి కొని ఉన్నాయి, కానీ ఆకలి తీర్చువాడు యేసయ్యే, దారి చూపువాడు యేసయ్యే, చీకటిని గద్దించువాడు యేసయ్యే, మిమ్మల్ని స్వస్థపరచువాడు యేసయ్యే. మీకు అన్నీ ఆయనే కావాలి. కాబట్టి సర్వం ఎరిగిన దేవుడు, సర్వం చేయగల దేవుడు, విడిపించగల యేసయ్య యొద్దకు వద్దాము. తర్వాత కొంత విడిపించారు. ఇప్పుడు ప్రభువారు వారికి వారి నివాసపురాన్ని చూపించారు, వారికి మార్గం చూపారు, కానీ వారు సంపూర్ణులు కాలేదు. వచ్చే వాక్యంలో సంపూర్ణత ఎలా ఉందో చూద్దాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.